Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క సమస్యలను లేదా ఇబ్బందులను నాయకుల లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్లే బృహత్తర కార్యక్రమమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈరోజు ప్రధానంగా చాలా హాస్యాస్పదమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అదేంటంటారా, షరా మామూలే నగరపాలక సంస్థే అని అంత ఈజీగా తీసిపాడేయకండి. ఒక్కసారి చూసి ఆ తర్వాత ఆ నిర్ణయానికి రండి. మా చెత్త నగరపాలక సంస్థ, సారీ సారీ మా చెత్త నగరపాలక సంస్థ ఎందుకు ఇలా అనాల్సి వస్తుందంటే, ఒక్కసారి మీరు గమనించినట్టయితే నగరపాలక సంస్థ కార్యాలయం లోపల పరిసరాలు ఒక్కసారి గమనించండి. తెల్లవారి లేస్తే చాలు ప్రతి వీధిలోని హారన్స్ చేసుకుంటూ తిరుగుతున్న ఆటోలు, తడి చెత్త పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్త, ఆ టైపులో తయారైంది వీళ్ళ పరిస్థితి. ఊర్లో అందరినే మెలకు చేస్తున్నారు వీళ్ళు. చెత్త అలా వేయండి, ఇలా వేయండి, షాపులకి మొత్తం తిరుగుతున్నారు. కానీ నగరపాలక సంస్థలో ఉన్న చెత్త చాలా విమర్శలకి తావిస్తుంది. తాగి పడేసిన బ్రాందీ సీసాలు గుట్టలుగా పడి ఉండడం ఎవరినైనా ఆశ్చర్యానికి గురి చేయక మానదు. పాత బట్టలు, తినేసిన ప్లేట్లు, బట్టల మూటలు, ఇక ఒకటేంటి చెప్పుకుంటూ పోతే కోకొలలు, ఇవన్నీ చాలవన్నట్టు ఒక్కసారి ఈ డస్ట్బిన్ మీరు పరిశీలించండి. ఈ డస్ట్బిన్ చూడండి, యూజ్ మీ అని దీని మీద ఉంది. కానీ మన నగరపాలక సంస్థలో పనిచేస్తున్న అధికారులు దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారో చూడండి. వారు తాగి పడేసిన బ్రాందీ సీసాలను దీనిలో పెట్టి యూజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఈ బాటిల్స్ ఈ డస్ట్బిన్లో దాచింది అధికారులో మరెవరో? బయట వాళ్ళొచ్చి ఇక్కడ తాగి పడేసి లోపల పెట్టేంత ఖాళీ ఉండదు. మరికపోతే మన కావచ్చు. నగరపాలక సంస్థ కార్యాలయంలోనే ఇంత ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక నగరాన్ని వీళ్లేం శుభ్రం చేస్తున్నారని ముక్కును వేలేసుకునే పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఎప్పటికైనా కమిషనర్ గారు తక్షణమే స్పందించి ముందు నగరపాలక సంస్థ కార్యాలయానికి సంబంధించిన పరిసరాలను శుభ్రంగా ఉంచి క్లీన్ RAJAHMUNDRY, గ్రీన్ RAJAHMUNDRY అక్కడి నుంచి ప్రారంభించాలని ప్రజలు కోరుతున్నారు.